Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు మనం గుళ్ళో పెట్టే ప్రసాదం శనగలు అనేవి రెడీ చేసుకున్నాము. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తాలింపు శనగలని కూడా అంటారు, అలాగే ప్రసాదం శనగలని కూడా అంటారు. ఇవి స్నాక్స్ కింద చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడుతుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఇలాగ తాలింపులే కాకుండా మనం సలాడ్ కింద కూడా చేసుకోవచ్చు. ఆనియన్స్, టమాటా అవన్నీ వేసుకుని సలాడ్ కింద కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా తాలింపు శనగలు. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ చూసేద్దాం, ఓకేనా? చూడండి, ఈ శనగలు నేను రాత్రంతా నానబెట్టుకున్నాను. నానబెట్టే ముందు ఒక 4 సార్లు కడిగేసుకుని శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని నానబెట్టుకుంటే, నైట్ అంతా నానబెట్టుకుంటే పొద్దునకి ఇలా ఉంటాయి. ఇప్పుడు మనము ఇంకొకసారి, అంటే మనం ఉడకపెట్టే ముందు ఇంకొకసారి కడిగేసుకుని ఇవి మునిగేంత వరకు నీళ్ళు వేసుకుని ఉడకపెట్టుకుందాము. నేను శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. చూడండి, అవి మునిగేంత వరకు వాటర్ వేసుకుని నేను స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మూత వేసేద్దాము. దీంట్లో నేను ఉప్పు గంట ఏమీ వేయలేదు, ఉత్తివి ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత వేసేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకుందాము. శనగలు మనకు బాగా ఉడికిపోయినాయి, చూసారు కదా, బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని మనం వీటికి పోపులు పెట్టుకుందాము. చూడండి, నేను ఫ్యాన్ పెట్టేసుకున్న ఆయిల్ అయితే వేసేసుకున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇవి బాగా వేపుకుందాము. ఇప్పుడు ఒక 3 ఎండుమిర్చి చీల్చుకుని వేసుకుంటున్నాను. వీటిలో కారం గట్ట ఏం అవసరం లేదు, ఈ ఎండుమిర్చి సరిపోద్ది. అలాగే కొంచెం కరివేపాకు. చూడండి, అన్నీ ఎగిపోయాయి కదా. మనం ఆల్రెడీ శనగల్లో ఉప్పు కంటే వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు, ఎంత కాదు చిటికెడు. ఇప్పుడు బాగా కలుపుకుందాము. సాల్ట్ అన్నది మనం శనగలు ఉడకబెట్టినప్పుడు వేసేసుకున్నా పర్లేదు, ఇప్పుడు వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు అన్నీ వేగిపోయాయి కదా, శనగలు వేసేద్దాము.
ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి తాలింపు శనగలన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి గుళ్ళో ప్రసాదంగా పెట్టే శనగలు అనేవి రెడీ అయిపోయాయి. వీటిని తాలింపు శనగలు అంటారు, ప్రసాదం శనగలు అని కూడా అంటారు. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం మార్నింగే చేసుకోవాలనుకున్నా అంటే రాత్రి నానబెట్టుకుంటే సరిపోద్ది శనగలు అనేవి. ఈవినింగ్ టైం స్నాక్స్ కింద చేసుకుందామంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోద్ది. ఈవినింగ్ టైంలో అప్పుడప్పుడు ఇలా చేసి పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది. ఇలా తాలింపు శనగలే కాకుండా మనం సలాడ్లా కూడా చేసుకుని తినొచ్చు. మార్నింగ్ మార్నింగ్ పచ్చి కూడా తింటారు, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే తాలింపుల శనగలు అనేవి మనకు రెడీ అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, చాలా సింపుల్గా చేశాను. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.